హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో రధసప్తమి స్పెషల్ స్వీట్ పొంగలి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా మనం స్వీట్ పొంగలి తయారు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. ఇగండి బియ్యము, ఈ కప్పు ఈ కప్పు అంటే నూట ఇరవై ఐదు గ్రాములండి, అంటే పావు కేజీలో సగం. ఈ కప్పు బియ్యానికి ఆ కప్పుతో రెండు కప్పులు బెల్లం తురుమండి, రెండు స్పూన్లు సగ్గు బియ్యం, రెండు స్పూన్లు శనగపప్పు, జీడిపప్పు అండి, మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. తర్వాత యాలకులు ఒక ఐదు, నెయ్యి మూడు స్పూన్లు, పాలు హాఫ్ లీటరు, నీళ్లు పావు లీటరు. మనం పొంగల్ తయారు చేసుకోబోయే ముందు ఒక అరగంట ముందు బియ్యము, సగ్గు బియ్యము, శనగపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ముందుగా బెల్లము, తురిమిన బెల్లము ఈ గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ మీడియంలో పెట్టి ఈ బెల్లాన్ని ఇలా కరిగించుకుందామండి. బెల్లం అంతా కరిగాక వడగట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో రాళ్ళు, పీసులు అలాంటివి ఉంటాయి కదండి, అందుకోసమని బెల్లాన్ని కరిగించుకుందామండి. ఇది ఈ రెసిపీ వచ్చేసి నా ఫ్రెండ్ వరలక్ష్మి గారిదండి. ఆవిడ చేస్తుంటే చూసి నేను బాగుంది రెసిపీ అని చెప్పేసి నేను తయారు చేసి మీకు చూపిద్దామని చేస్తున్నానండి. ఇదిగోండి బెల్లము కరిగిపోయిందండి. ఇలా బెల్లం కరిగాక స్టవ్ ఆపేసి ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని మనం వేరే గిన్నెలోకి వడగట్టుకుందామండి. ఇదిగోండి బెల్లం సిరప్ వడగట్టాను కదండి, ఇది పక్కన పెట్టుకుందామండి. పక్కన వెలిగించి మంట మీడియంలో పెట్టుకుందామండి. ఇప్పుడు గిన్నె పెట్టుకుందామండి. ఇది రధసప్తమి స్పెషల్ కదండి, స్వామివారికి నైవేద్యం పెడతాం కాబట్టి గిన్నె కొంచెం పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు అర లీటర్ పాలు, ఇదిగోండి పావు లీటర్ నీళ్ళు, పాలు నీళ్లు కలిపి ముప్పావు లీటర్ అండి. ఇదిగోండి పాలు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యము, సగ్గు బియ్యము, శనగపప్పుని ఈ మరిగే పాలల్లో వేద్దామండి. వేసి ఇలా తిప్పుతూ మనము ఉడికించుకోవాలండి. ఇదిగోండి పొంగలి ఇలా మూడొంతులు చూడండి, బియ్యము, పప్పు, సగ్గు బియ్యం ఇలా మూడొంతులు ఉడికాక మనం ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదండి, ఆ బెల్లం సిరప్ దీంట్లో వేద్దామండి. మంట ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాము.
ఇదిగోండి, కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ వేసి ఇలా గరిటె పెట్టి మొత్తం అన్నానికి పట్టేట్టుగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే యాలకులు యాలకులు పౌడర్ చేసిన యాలకులు వేసేద్దామండి. ఇదిగోండి, స్వీట్ పొంగలి ఉడికిందండి. ఇప్పుడు ఈ పొంగల్ దించి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని ఈ స్టవ్ మీద చిన్న బాండి ఒకటి పెట్టుకొని ఈ మూడు స్పూన్లు నెయ్యి వేసానండి. ఇదిగోండి, నెయ్యి కాగింది. ఈ జీడిపప్పు దీంట్లో వేసేద్దామండి. మాడిపోకుండా కొంచెం దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ నేతిలో వేపుకుందాం ఈ జీడిపప్పుని. ఇదిగోండి, జీడిపప్పు ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేగినాయండి జీడిపప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ఉడికించి పెట్టుకున్న ఈ పొంగల్లో ఈ నెయ్యి జీడిపప్పు వేసేద్దామండి. వేసాక గంట పెట్టి ఇదంతా శుభ్రంగా ఇలా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే స్వీట్ పొంగలి తయారైపోయిందండి. చూసారు కదండి, ఎంతో రుచిగా ఉండే స్వీట్ పొంగలి ఎలా తయారు చేయాలో చేసి చూపించాను కదండి. మీకు నచ్చిందండి ఈ వీడియో? నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.